హాయ్, ఈరోజు ఫేషియల్ గురించి ఎక్స్ప్లెయిన్ అండ్ కాంటెస్ట్ క్వశ్చన్ కూడా అడుగుతాను అన్నాను కదా. బట్ మనసు ఏం బాగాలేదు. విజయవాడ వరదలు, సో దాంట్లో మా రిలేటివ్స్ చాలామంది ఉన్నారు, అలా సఫర్ అవుతున్నారు. వాళ్ళ ఫోన్ నెంబర్స్ కూడా, అంటే ఫోన్ కాంటాక్ట్స్ కూడా లేవు, మొత్తం స్విచ్ ఆఫ్లో ఉన్నాయి. అదో టైప్ ఫీల్ అన్నమాట. సో ఏం చేయలేని పరిస్థితి. ఫోన్స్ కూడా ఆఫ్, కరెంట్ లేదు కదా. సో అందుకని శివయ్య వాళ్ళని జాగ్రత్తగా చూసుకోవయ్యా, వాళ్ళనే కాదు ప్రతి ప్రాణం ప్రతి జీవిని జాగ్రత్తగా చూసుకోవయ్యా. త్రంబకం యజామహే సుగంధిం పుష్టివర్ధనం ఉర్వారుకమివ బంధనాత్ మృత్యోర్ముక్షీయ మామృతాత్. సో ఈరోజు జస్ట్ నా బ్యూటీ క్లినిక్ క్లియర్గా చూపిస్తున్నాను, అంటే క్లినిక్ మొత్తాన్ని, అంటే వీడియో చేసి వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేయలేకపోయాను. అందుకని ఈరోజు మా క్లినిక్లో ఉన్న ఎక్విప్మెంట్ దానికి సంబంధించిందంతా క్లియర్గా చెప్ చెప్తున్నాను అనమాట. సో నా క్లినిక్ మొత్తానికి సెంట్రల్ అట్రాక్షన్ ఏమైనా ఉంది అంటే అది నా శివయ్య. సో ఈయన చాలా ప్రశాంతంగా ఉంటారు. అట్ the same time నేను ఏ డిప్రెషన్లో ఉన్నా ఎలా ఉన్నా మనసు చాలా ప్రశాంతంగా ఈయన వల్లే ఉంటుంది. సో ఈరోజు వీడియోలో ఇక్కడ నుండి స్టార్ట్ చేద్దాం. అట్ the same time ఏమంటే ఈరోజు కాంటెస్ట్ క్వశ్చన్కి ఆన్సర్ కూడా ఇందులోనే ఉంటుంది. సో మీరు కంప్లీట్గా చూసి, మేబీ సాటర్డే వరకు టైం ఉంది కాబట్టి సాటర్డే వరకు కొద్దిగా ఆగి పెడితే వేరే వాళ్ళు జస్ట్ ఆన్సర్ చూసేసి వెళ్ళిపోతున్నారేమో అన్నది నాకు ఒక చిన్న డౌట్. సో వీడియో మొత్తం చూసి వాళ్ళు కూడా ఆన్సర్ తెలుసుకుని పెడితే బెటర్ కదా. సో మనమేమో ఒకళ్ళు ఇద్దరు పెట్టేస్తున్నారు, దాన్ని ఇదిగా చేసుకుని మొత్తం అందరూ కూడా అలాగే పెడుతున్నారు అనుకుంటున్నాను నేను. సో అది ఒకవేళ అయితే కనుక మీరు ఆన్సర్ని కొద్దిగా లేట్గా పెట్టడం చూడండి. సో సాటర్డే ఈసారి వచ్చేటప్పటికి facial kits, mini facial kits అంటే టూ టైమ్స్ వస్తుంది. సో ఆ ఫేషియల్ కిట్స్ని ఇస్తాను. ఈరోజు స్టార్ట్ అయితే చేద్దాం. ఫస్ట్ నా దగ్గర ఉన్న మిషనరీస్ని చూద్దాం. నా ఛానల్ మానిటైజింగ్కి ఫోర్ థౌజండ్ అవర్స్ కావాలి. సో నాది థౌజండ్ అవర్స్ అయింది, సో మానిటైజింగ్ అవ్వలేదు. సో దానికోసం నేను వన్ అవర్ వన్ అవర్ ఉన్న వీడియోస్ చేయాలి.
అంత లాంగ్ వీడియోస్ చేసి మిమ్మల్ని విసిగించడం ఇష్టం లేక ఇలాంటి కాంటెస్ట్తో మీ దగ్గర ఉండి అలాగే కొంచెం ఫన్నీగా అలా వెళ్ళిపోతుంటే బాగుంటుంది అనిపించింది. ఫస్ట్ డివైస్ వచ్చేటప్పటికి ఫోర్ కలర్స్ ఒమేగా లైట్. ఇది ఒక్కొక్క ప్రాబ్లమ్ని, స్కిన్కి ఫేస్కి ఉన్న ఒక్కొక్క ప్రాబ్లమ్ని ఒక్కొక్క లైట్ ద్వారా మనకు క్యూర్ చేస్తుంది అనమాట. ఇది కలర్ థెరపీ అనమాట. కలర్ థెరపీ లాగా యూజ్ అవుతుంది. సో మంచి ఎఫెక్టివ్. సెకండ్ది వచ్చేటప్పటికి లేజర్ అండ్ బ్లాక్ డాల్. ఇది మంచి స్కిన్కి మంచి షైన్ అండ్ బ్రైట్నింగ్ ఇస్తుంది అనమాట. ఈ డివైస్ అడ్వాన్స్ ట్రీట్మెంట్స్కి, పిగ్మెంటేషన్కి, డార్క్ సర్కిల్స్కి అన్నిటికీ యూజ్ అవుతుంది. సో థర్డ్ వచ్చేటప్పటికి హెయిర్ స్పాకి యూజ్ చేసే nano steam gun. Next electrolysis. ఇది ఒక్కొక్క వెంట్రుకని ప్లక్ చేసి దాన్ని రూట్లో నుండి బర్న్ చేసి హెయిర్ని పర్మనెంట్గా రిమూవ్ చేస్తుంది. తర్వాత వచ్చేటప్పటికి ఐపీఎల్ లే లేజర్ ట్రీట్మెంట్, హెయిర్ రిమూవల్ అనమాట. సో నెక్స్ట్ది లైపో. ఇది six in one lipo device అనమాట. ఇది ఫ్యాట్ని లాక్ చేసి ఫ్యాట్ లాస్ని, ఇంచ్ లాస్ని అండ్ డబుల్ చిన్ని కూడా తగ్గిస్తుంది. వెయిట్ లాస్కి మనం ఎంత ఇది చేసినా తగ్గకపోతే ఈ సెక్షన్స్ తీసుకోవడం వల్ల చాలా యూజ్ అవుతుంది అనమాట. ఒకటి రెండు సెక్షన్స్ తీసుకుంటూ ఉంటే చాలా బాగుంటుంది. సో నెక్స్ట్ వచ్చేటప్పటికి మైక్రోడర్మేషన్. ఇది స్కిన్ పాలిషింగ్కి బాగా యూజ్ అవుతుంది. So next hydra. Hydra ఇప్పుడున్న అన్ని ఫేషియల్స్లో the best facial అని చెప్పొచ్చు. స్కిన్లో ఉన్న అన్ని ప్రాబ్లమ్స్ని మంచిగా ట్రీట్ చేస్తుంది. నెక్స్ట్ వచ్చేటప్పటికి ఐఆర్ ల్యాంప్ డివైస్. ఇది ఇది డీప్ హీటింగ్ ఇచ్చి బ్లడ్ సర్క్యులేషన్ని ఇంప్రూవ్ చేస్తుంది. స్పాకి అండ్ పెయిన్ రిలీఫ్కి బాగా యూజ్ అవుతుంది. నేను ఈ క్లినిక్ పెట్టి ఫిఫ్టీన్ ఇయర్స్ అవుతుంది. అంటే నా ఎక్స్పీరియన్స్ ఫిఫ్టీన్ ఇయర్స్ అన్నమాట. So lasers, cosmetology, advance makeups ఇవన్నీ ఎప్పటికప్పుడు అప్డేట్ అవుతూనే ఉంటాము. సో మాది ఇటు వచ్చే సెక్షన్ వచ్చేటప్పటికి tattoo remover and tattoo, permanent tattoo కూడా చేస్తారు. మా హస్బెండ్ అనమాట. ఆల్రెడీ టాటూ వేస్తున్నారు.
ఈరోజు అయితే కవరప్ టాటూ వేస్తున్నారు. సో అండ్ టాటూ రిమూవింగ్ చేస్తారు. అండ్ మెన్స్కి facials, advance treatments, hair logo treatment, అట్లాగే laser, so permanent tattoo and tattoo removing ఇవన్నీ ఆయన చేస్తారు. చిన్న పోర్షన్ వచ్చేటప్పటికి సేల్కి కూడా ప్రొడక్ట్స్ ఉంటాయి. సో అది సో హెయిర్ స్పాకి అండ్ వ్యాక్సిన్ ఇవన్నీ బేసిక్స్ అనమాట. సో ఆ బేసిక్స్ అన్నీ ఉంటాయి. మానిక్యూర్, పెడిక్యూర్, వ్యాక్సిన్, ఫేషియల్స్ అన్నీ ఉంటాయి మన దగ్గర. సో ఆల్ సర్వీసెస్ బ్రైడ్ వస్తే ప్రతిదీ ఏ ప్రాబ్లం కానీ ఏ దేనికి కానీ బయటికి వెళ్ళాల్సిన అవసరం ఉండదు. ప్రతి సర్వీస్ మన దగ్గర ఉంటుంది. సో I lashes permanent, తర్వాత నెయిల్స్, ఎక్స్టెన్షన్స్, మేకప్ అన్నీ మన దగ్గర ఉంటాయన్నమాట. సో ఇది నా క్లినిక్. సో I hope మీకు అందరికీ నచ్చింది అనుకుంటున్నాను. అలాగే ఈరోజు క్వశ్చన్ వచ్చి మధ్యలో శివయ్య మంత్రం ఒకటి పఠించాను, అందులో తప్పులుంటే క్షమించండి. సో ఆ మంత్రం ఏంటి అన్నది మీరు ఇన్బాక్స్లో కామెంట్ చేయండి. చెప్పా కదా, సాటర్డే వరకు కొద్దిగా ఆగి లేకపోతే ఫ్రైడే వరకు ఆగి మీరు కామెంట్ చేస్తే జెన్యున్గా చూసి పెట్టిన వాళ్ళు ఎవరు అన్నది మనకు అర్థమవుతుంది. సో కమెంట్ కింద కమెంట్ పెట్టుకుంటూ వెళ్తున్న వాళ్ళు ఎవరు అన్నది మనకు తెలుస్తుంది. మీకు అందరికీ నచ్చిందని అనుకుంటున్నాను. Thank you.